ఓం మహాగణాధిపతృ నమ శ్రీమాత్రే నమ జ్యోతిష వాస్తు మరి ఇతర అనేకమైనటువంటి శాస్త్రములను మనకు అందించినటువంటి మహర్షులకి నమస్కారం హయగ్రీవ హయగ్రీవ హయగ్రీవేతి యోగేత్తస్ నిస్సర సేవాణి కన్యా ప్రవాహవత్ అరుణాం కరుణాతరంగితాక్షీం దృతపాషాంకుశపుష్పవాణాపాం అనిమాదిభిరావృతాంబయూకై అహమిత్యే విభావే భవానీ శ్రీమాత్రే నమ ప్రేక్షకులందరికీ కూడా లలితాంబికా అమ్మవారి యొక్క అనుగ్రహం పరిపూర్ణంగా కలగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మనం ఈరోజు చెప్పుకోబోయేటువంటి టాపిక్ ఏంటంటే చూడండి చాలామందికి ఒక్కొక్క జాతకాన్ని బట్టి పర్సనల్ చాట్ని బట్టి వారు ఏ దేవత ఆరాధన చేస్తే బాగుంటుంది అందులోని ఆ దేవతకి ఆ దేవత సంబంధించిన మంత్ర జపం చేస్తే బాగుంటుందా లేకపోతే ఆ దేవత సంబంధించిన లేదా ఆ గ్రహ సంబంధించిన దానం ఇస్తే బాగుంటుందా తర్పణము చేస్తే బాగుంటుందా తర్పణము అంటే నీటితో కానీ పాలతో కానీ చేస్తూ ఉంటారు అదేవిధంగా హోమము చేస్తే బాగుంటుందా అనేటువంటిది ఉంటుంది అది ఎందుకు తీసుకుంటారు అంటే వీళ్ళ యొక్క పూర్వజన్మ కర్మ ఒక్కొక్క జాతకానికి స్పెసిఫిక్గా ఒక్కొక్క మార్గం ద్వారా అది నల్లిఫై అవ్వడం జరుగుతూ ఉంటుంది ఆ రకంగా అది పర్సనల్ చాట్ చూడాలి మరి పర్సనల్ చాట్ అనేటువంటిది చూసుకోవాలంటే ఎవరికి వాళ్ళకి తెలిసి తెలిసి ఉండాలి లేదా ఏదైనా యాస్ట్రాలజర్ని కన్సల్ట్ చేసి ఉండాలి చేస్తుంటే వాళ్ళ లగ్నాన్ లగ్నం నుంచి లగ్నాధిపతి ఎలా ఉన్నాడు పంచమాధిపతి అంటే ఉపాసనా స్థానాధిపతి ఎలా ఉన్నాడు లేదా భాగ్యాధిపతి ఎలా ఉన్నాడు వీళ్ళకి ఏ పర్పస్ మీద అయితే వీళ్ళు పూజ చేస్తున్నారో లేకపోతే హోమం చేస్తున్నా తర్పణం చేస్తున్నా ఆ పర్పస్ని ఫుల్ఫిల్ చేసేటువంటి గ్రహ దశ నడుస్తుందా లేదా ఒకవేళ నడవనట్లయితే ఆ గ్రహ దశను అనుకూలించేలాగా ఏ దేవతకు చేసుకోవాలనేటువంటిది ఉంటుంది అయితే ఇవాళ మనం చెప్పుకోబోయే టాపిక్ ఏంటంటే సహజంగా మీరు ఫలానా లగ్నంలో పుట్టారు ఉదాహరణకి మేష లగ్నంలో పుడితే ఎవరికి తర్పణం కానీ హోమం కానీ ఇవి చేయాలి లేదా వృషభ లగ్నంలో పుడితే ఏంటి అనేటువంటిది నేను మీకు ఒక్కొక్క ఇచ్చా నేను మీకు చెప్తాను హాయ్ మై నేమ్ ఇస్ గౌతమ్ స్టేన్ ఐ హ్యాత్ దిస్ బ్యాక్ పెయిన్ ఇట్స్ బిన్ వన్ ఆఫ్ ఫియర్ ఐ హ్రై మెనీ ట్రీట్మెంట్స్ లైక్ కైరోపతి ఆయిల్ మసాజ్ యూనో ఫిజియోరపీ ఎస్పెషలీ బట్ ఇట్ ఇన్ వర్క్అట్ లైక్ ఐ ఎక్స్పెక్టెడ్ ఐ స్ట్రాంగ్లీ సజెస్ట్ హోమియోపతి యూ పీపుల్ క్యాన్ నో కేర్ ఆన్ విత్ ద హోమియోపతి ఏరియా మల్కాజ్ గిరి అండ్ డాక్టర్ నేమ్ ఇస్ లైక్ నాగేశ్వరరావు అండ్ ద క్లినిక్ నేమ్ ఇస్ నియో కేర్ హోమియోపతి మిథున లగ్నము మిథున రాశి మిథునంలో జన్మించారు అంటే మీరు ముఖ్యంగా మీరు చేయవలసినటువంటిది వీలున్నప్పుడల్లా కూడా ఏదైనా ఒక స్తోత్రం నిత్యం పారాయణం చేసుకునేలా పెట్టుకోండి అందులో అమ్మవారికి సంబంధించిన స్తోత్రాలు మరియు కాళికాదేవికి సంబంధించిన స్తోత్ర పఠనం ఏదైనా ఒకటి నేర్చుకోండి ఎందుకంటే దేవతామూర్తులు గానము ద్వారా అంటే మనం ఏదైనా గానం చేయడం ద్వారా వాళ్ళు బాగా తృప్తి చెందుతారట అందుకే మనకు చూడండి వేదంలో కూడా ఒక స్వరబద్ధంగా ఉంటూ ఉంటుంది కాబట్టి మిథునం వారు ప్రత్యేకంగా అమ్మవారికి సంబంధించిన అందులో ఖాళీ అమ్మవారికి సంబంధించి చేయవచ్చు చేయడం మంచిది మరి లక్ష్మీ నృసింహస్వామి కానీ ఆంజనేయ స్వామికి సంబంధించింది కూడా చేయొచ్చు వీళ్ళు అంటే ఏమిటండి దీనివల్ల ఏమిటి లాభము అంటే ఈ ఇవి గానము చేస్తూ అప్పుడప్పుడు కందులు అంటారు కందులు దానంగా ఇస్తూ ఉంటే కూడా మంచిది అయితే వీళ్ళకి ఎక్కువగా పఠనమే ముఖ్యం మిథునం వారికి అంటే ఏదైనా ఒక మంత్రం తీసుకున్నాము అమ్మవారికి సంబంధించిన లలితాంబిక అమ్మవారికి సంబంధించిన మంత్రం తీసుకోవడం కానీ లేకపోతే కాళికాదేవికి సంబంధించిన బీజాక్షర మంత్రాలు ఎవరి దగ్గరైన గురువుల దగ్గర పొందడం కానీ లేనట్లయితే నిత్యము లలితా సహస్రనామాలు నిత్యం పారాయణం చేయడం కానీ చేసినట్లయితే ఖచ్చితంగా బాగుంటుంది దీంతోపాటు ఇళ్లల్లో ఒక్కోసారి మనం చూడండి భజనలు అవి పెట్టుకుంటూ ఉంటాం రాముడు భజనను లేకపోతే అమ్మవారికి సంబంధించిన భజనను లేకపోతే గ్రూప్స్గా ఫామ్ అయ్యి నా శాస్త్రనామాలు చేస్తూ ఉంటారు అటువంటి వాటిల్లో మీరు ఎక్కువగా వెళ్ళి జాయిన్ అవుతూ ఉండండి ఇదేమవుతుందంటే మీ పూర్వజన్మ పుణ్యాన్ని ఒక్కోసారి మనకి పాస్ట్ లైఫ్లో చేసిన పుణ్యము పాపము రెండూ ఉంటాయండి ప్రతి మనిషి కూడా వీటితోనే భూమి మీదకి వస్తాడు పుణ్యం మాత్రం రాకుండా అయిపోతుంటుంది మనం పాపం మాత్రం అనుభవిస్తూ ఉంటాం అర్థంగా ఏమిటండి ఇక్కడ అసలు మనం నేను ఏ ప్రయత్నం చేస్తున్నా ఇంత చక్కగా చేస్తున్నా నాకు ఎందుకు ఫలితం రావట్లేదు అంటారు మీకు ఒక విషయం ఫలితం రూపంలో రావాలి అంటే ఆ ఫలం రావడానికి గల ఎనర్జీ పూర్వజన్మల్లోది కనెక్ట్ అవ్వాలి అది కనెక్ట్ అవ్వాలి అంటే ఇప్పుడు చేస్తున్నటువంటిది ఇప్పుడు మనం ఏదైతే పఠనాలు కావచ్చు హోమాలు యజ్ఞాలు కావచ్చు ఇవి ఈ ఎనర్జీ ఫామ్ అయ్యి ఉండి ఈ ఎనర్జీని లాక్ ఉంటుంది ఎలా అంటే చూడండి ఇప్పుడు ఒక మ్యాగ్నెట్ ఉంటుంది చూసారా ఆ మ్యాగ్నెట్ ఏం చేస్తుంది ఇంకో మ్యాగ్నెట్ని కానీ లేకపోతే ఇనప ముక్కని కానీ తీసుకుంటుంది అది అంటే ఇక్కడ ఉండేటువంటి మ్యాగ్నెట్ల కోసం మనం చూడండి ఇలా రివర్స్లో పెడితే దూరం కూడా అవుతూ ఉంటాయి ఆకర్షణ కాకుండా వికర్షించుకుంటూ ఉంటాయి అలాగే మీకు తెలియకుండా మీరు చేయాల్సిన పఠనం సరిగ్గా చేయకపోతే కూడా అదేమవుతుంటుందంటే అంటే సరిగ్గా చేయకపోయినా మీరు ఏదైతే చేయాలో అది ఆత్మ సంబంధించిన చేయకపోయినా కూడా మీకు అది ఫలితం సరిగ్గా రాదు కాబట్టి చేయండి అన్ని విధాలా బాగుంటుంది మరి కొంతమందికి జన్మజాతకం ఉండదు వాళ్ళ డేట్ ఆఫ్ బర్త్ తెలియదు వాళ్ళ అగ్నం తెలియదు వాళ్ళ రాశి కూడా తెలియదు అప్పుడేం చేయాలి జనరల్గా చేసుకునేవి కొన్ని ఉంటాయి జన్మజాతకం తెలిసి వాళ్ళు తీసుకునే దీన్ని బట్టి ఉంటుంది ఇది రెండు రకాలుగా ఉంటుంది ఒకటి మీకున్న సమస్యని బట్టి రెండవది మీకు సమస్య కాకుండా జనరల్గా చేసుకునేటువంటి పద్ధతి నేను రెండు విషయాలు చెప్తాను ఒకటి నిత్యము సూర్య నమస్కారాలు చేసుకోవడం నిత్యము సూర్య నమస్కారం చేసుకుంటూ సూర్యుడికి అర్ఘ్యం వదలడం ఇక్కడ మూడు విషయాలు ఎట్ ఎ సేమ్ టైం ఇక్కడ మూడు విషయాలు ఒకటేసారి జరుగుతాయి ఎలాగా అంటే ఒకటి సూర్యుడిని స్తోత్రిస్తున్నాము ఆదిత్య హృదయంతో సూర్యభగవాన్ని నమస్కరిస్తున్నాము సూర్యుడు అగ్నిస్వరూపం అంటే సూర్యుడిని నమస్కరిస్తున్నామంటేనే ఒక హోమం చేస్తున్నట్టుగా యజ్ఞం చేస్తున్నట్టుగా సూర్యుడికి నీళ్ళు వదులుతున్నామంటే తర్పణం జరుగుతున్నట్టుగా దీంతో పాటు మీరు ఆదివారం నాడు కానీ సప్తమి వచ్చినప్పుడు కానీ సూర్యుడి యొక్క నక్షత్రాలు అంటే కృత్తిక ఉత్తరా ఉత్తరాషాఢ ఈ నక్షత్రాల్లో కానీ మీరు గోధుమలు దానంగా ఇచ్చినట్లయితే మీ జన్మజాతకం తెలియదు కాబట్టి నాలుగు విషయాలు చేస్తున్నారు దానం ఇస్తున్నారు సూర్య నమస్కారం చేసుకుంటున్నారు అర్ఘ్యం వదులుతున్నారు పారాయణం చేస్తున్నారు ఆదిత్య హృదయం దీనివల్ల ఏమవుతుంది అంటే మీకు ఏదైతే పూర్వజన్మల్లో చేసినటువంటి కర్మ ఒకవేళ నెగిటివ్గా వస్తున్నట్లయితే ఆ నెగిటివ్గా వస్తున్నటువంటి కర్మ అది అక్కడికట్లా ఏదైతే ఆ ప్రభావం చూపిస్తూ మీకు ఇబ్బంది కలుగుతుందో ఆ ప్రభావం అనేటువంటి తగ్గుతుంది ఇక రెండవది లలితా సహస్రనామాలు మరియు పితృదేవత సంబంధించిన ఆరాధన అంటే ఎలాగండి మీకు డేట్ ఆఫ్ బర్త్ టైం ఏమీ తెలియవు అప్పుడు ఏం చేయాలంటే దేవీ భాగవతంలో అమ్మవారే స్వయంగా చెప్పినటువంటి తిథులు కొన్ని ఉన్నాయి దాని తర్వాత ఇంకో రెండు తిథులు కొంతమంది పెద్దవాళ్ళు చేర్చారు అనుకోండి అవి ఏమిటి అంటే ఒకటి చతుర్దశి అష్టమి నవమి ఈ మూడు తిథుల్లో నా యొక్క అనుగ్రహం అంటే అమ్మవారి యొక్క అనుగ్రహం చాలా దగ్గరగా ఉంటుందట ఆ సమయంలో ఎవరైతే దేవీ భాగవత పారాయణం కానీ చండీ సప్తశతి కానీ ముఖ్యంగా లలితా సహస్రనామాలు కానీ ఎవరైతే పఠనం చేస్తారో అంటే బాగా తీవ్రమైనటువంటి కష్టంలో ఉన్నారు లేకపోతే బాగా తీవ్రంగా ఆగిపోయింది ఏదైనా ఒక విషయం రోజుకి ఇరవై ఏడు సార్లు కనుక ఈ తిథుల్లో కనుక చేయగలిగితే మీకున్నటువంటి పూర్వజన్మ పాపకర్మ దగ్ధం అవుతుంది దాని ద్వారా మీరు ఇప్పుడు అనుకున్న సంకల్పం నెరవేరుతుంది మరియు మొత్తం ఐదు తిథులు అన్నారు కదండి మూడే చెప్పారు కదా అంటే తర్వాత చేరినటువంటివి అమావాస్య పౌర్ణమి కూడా అమావాస్య పౌర్ణమి చేస్తే కూడా ఈ యొక్క అమ్మవారి అనుగ్రహం చాలా త్వరగా చాలా ఎక్కువగా వస్తుంది ఇక పితృదేవత సంబంధించింది కూడా చేయాలని చెప్పి చెప్పాను అదేమిటి అంటే ముఖ్యంగా అమావాస్యల సమయంలో కానీ మీ యొక్క పితృదేవతలకు సంబంధించిన తిథుల్లో కానీ మీరు అంటే వాళ్ళు గతించినటువంటి తిథుల్లో కానీ మీరు స్వయం పాకము అంటారు అంటే ఒక కిలోనో రెండు కిలోలో ఐదు కిలోలో మీకు తోచినంత మీ స్తోమతను బట్టి బియ్యము రెండు రకాల కూరగాయలు రెండు రకాల పప్పులు ఉప్పు చింతపండు మిరపకాయలు ఈ రకంగా వండుకునేటువంటి సామాగ్రి ఏదైతే ఉంటుందో ఒక వ్యక్తి చక్కగా ఇంట్లో వంట వండుకోవడానికి గల సామాగ్రిని మీరు మీకు దగ్గరలో ఆలయంలో ఉన్నటువంటి పురోహితులకి పితృదేవతల కోసం అన్నట్టుగా ఇచ్చినట్లయితే ఇది కూడా మీ జన్మజాతకంలో ఏదైతే శత్రు సంబంధించినటువంటి భావం బాగా యాక్టివేషన్ అయి మీరు ఇబ్బంది పడుతున్నటువంటి అంశము చేత్తో తీసేసినట్టుగా ఆ యొక్క ప్రాబ్లం అనేటువంటి తగ్గుతుంది అయితే ఇది చాలామంది ఎన్నిసార్లు చేయాలండి అని అడుగుతూ ఉంటారు ఒకటే గుర్తుపెట్టుకోండి నిరంతరము చేయండి ఎప్పుడైతే మీరు దేవతా కార్యాలు కానీ హోమాలు కానీ యజ్ఞాలు కానీ తర్పణాలు కానీ లేనట్లయితే దానము కానీ మీరు ఎంత చేస్తూ ఉంటారో గుర్తుపెట్టుకోండి మనం ఎన్ని ఖర్చు పెట్టినా ఒక ఒక జీవుడు అంటే ఒక మనిషి జన్మ ఎత్తినప్పటి నుంచి తన తుది శ్వాస అంటే ఆఖరి శ్వాస వరకు కూడా ఎన్నో లక్షలు కోట్లు సంపాదిస్తాడు ఖర్చు పెట్టేస్తాడు కానీ ఏది కూడా మన వెంట రాదు కేవలం భగవత్ సంబంధించినటువంటిది పరోపకారం చేసినటువంటి పరోపకారంగా ఉపయోగించిన ధనం సంబంధించిన పుణ్యము మాత్రమే మన వెంట వస్తుంది ఇది గుర్తుపెట్టుకోండి కాబట్టి లేదా గో సేవ గోవులకి వెళ్ళి సేవ చేస్తే కూడా అది పుణ్యంగా వస్తుంది కాబట్టి ఇది చేయండి ఖచ్చితంగా మీకు మీ జాతకంలో ఏ దశ నడుస్తుంది ఏ అంతర్దశ నడుస్తుంది వస్తుంది గోచారంలో ఎలా ఉంది ఇవి మీరు కంగారు పడాల్సిన అవసరం లేదు మీకు తెలియకుండానే సకల దేవతల యొక్క అనుగ్రహము ఆ లలితాంబిక అమ్మవారి యొక్క అనుగ్రహం మీకు కలుగుతుంది శ్రీమాత్రే నమ